డిపార్ట్మెంట్, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కాబట్టి వాళ్ళ సహకారంతో మేము చేస్తాము. ఖచ్చితంగా will continue that.
Parvathipuram Manyam జిల్లాలో ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించాలని జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి వైద్య అధికారులు మరియు వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. సీతానగరంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆరోగ్య కేంద్రాల్లోని ఓపీ, ఫార్మసీలను తనిఖీ చేసి రిజిస్టర్లను పరిశీలించారు. రోగుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. మరియు మక్కువ మండలం వెంకట బైరంపురం గ్రామంలో పొలం పిలుస్తుంది అనే కార్యక్రమాలను సందర్శించారు.
ఇంకేమైతుంది? అంతా వరి చేస్తారు. ఇది ఒగ్గలే ఉంటుంది, ఒకదానికి కమిటీ రావాలి కదా.
ప్రధానమైన పిల్లర్ నుంచి ఒకటి ఉంది సార్. పక్కన ఉన్న పిల్లర్స్ నుంచి కూడా వస్తాయి సార్. పిల్లర్కి ఒక పిల్లర్
ఎక్కువ వస్తున్నాయి అంటున్నాను కదా ఇది.
ఫస్ట్
గర్భిణీ నమోదుల వివరాలు సార్. మేము ప్రతి నెల టార్గెట్ ఎంత పడుతున్నాము సార్, అది ప్రతి నెల మేము 24వ తారీఖు లోపు నెలాఖరులోపు నింపుతాం సార్.
మీ పిహెచ్సి పరిధిలో
ఉన్నప్పుడు ఆర్డినేట్ డ్యూటీ చేస్తాం సార్. ఏదైనా 34
మండలానికి ఒక పిహెచ్సి ఉందా, రెండు ఉన్నాయా?
రెండు సార్.
రెండోది ఎక్కడ?
పెదంకులం సార్.
మలేరియా రాలేదు, మిస్ అయింది. ఒక్కొక్కరు ఒక్కొక్కరు
9 నుంచి సాయంత్రం 4 వరకు, గంటల నుంచి సాయంత్రం 4 వరకు ఎక్కడ వచ్చినా కూడా ఊర్లోనే ఉంటారు సార్.
ఒక ఊర్లోనే ఉంటారు.